అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అసలు జాబ్ క్యాలెండర్ విడుదల కానుందా, ఉద్యోగాల జాతర మొదలు కానుందా, మరి ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి సాక్షిలో వచ్చినటువంటి న్యూస్ పేపర్ ఆధారంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాము. తెలంగాణలో త్వరలో ఉద్యోగాల జాతర మొదలు కానుందా అంటే అసలు నిజమే అని చెప్పాలి. ఎందుకంటే మరి ఎలక్షన్ రాబోతుంది కాబట్టి ఒక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వెళ్ళిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు త్వరలో 40,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లుగా ప్రకటించారు. స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉద్యోగాల భర్తీపై ప్రకటన చేయడంతో ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది అనే విషయంపై నిరుద్యోగుల్లో కొంత గందరగోళం నెలకొంది. మరి రాష్ట్రంలోని వివిధ శాఖలలో ఖాళీ గురించి పూర్తి వివరాలు ఇక్కడ మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ శాఖలో ఎన్ని ఖాళీలు, ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖలోని 1623 స్పెషలిస్టు ఖాళీలకు TSSLPRB ఆధ్వర్యంలో 118 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఖాళీల భర్తీ ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైంది. రాష్ట్ర మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో అంటే అంగన్వాడీ స్కూళ్ళలోని 14,468 ఉద్యోగాలు మరియు ఆర్టీసీలోని 3,038 ఉద్యోగాల భర్తీకి సిద్ధం చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ఇక్కడ ఏం ఖాళీలు ఉన్నాయి సార్ అంటే ఇందులో చూసినట్లయితే గ్రామ పాలన అంటే జీపీఓ గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులు ఎన్ని పడే అవకాశం ఉన్నాయంటే ఇక్కడ అంటే మనం ఆల్రెడీ కొన్ని నింపిరు కాబట్టి సుమారుగా 6,000 పైచిలుకు ఖాళీలు మిగిలే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా డైరెక్ట్గా అంటే జీపీఓ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర విద్యుత్ శాఖలో 6,368 ఉద్యోగాలకు భర్తీ అవకాశం ఉంది కాబట్టి అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. పోలీస్ శాఖలో సైతం భారీ స్థాయిలో ఖాళీలు భర్తీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుందని తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో గత ఏడాది జరిగిన గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు ఇప్పటికే పూర్తయి నోటిఫికేషన్ అంతిమ దశకు చేరుకుంది. ఇవి ముగిసిన తర్వాత మరికొన్ని పోస్టులతో గ్రూప్ నోటిఫికేషన్లు మరల విడుదలయ్యే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం తెలుస్తూ ఉంది. కాబట్టి మొత్తం మీద అయితే ఇక్కడ జీపీఓ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అంగన్వాడీ మరి డిఎస్సి గురించి ఇక్కడ ఏం రాలేదు మనకు. మరి డిఎస్సి ఆల్రెడీ ప్రమోషన్స్ కూడా అయిపోయింది. మరి ఇక్కడ మొత్తం అయితే ఆర్టీసీలో అంగన్వాడీల జీపీఓ ఉద్యోగాల గురించి మాత్రం మనకు ఇందులో కనిపిస్తుంది. ఇంకేమైనా అప్డేట్ వస్తే తప్పకుండా మన వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. తప్పకుండా మరి 40,000 ఉద్యోగాల్లో భాగంగా ఇవి వేసే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇంకేమన్నా కలిపితే ఇంకేమన్నా కొత్తగా ఏమన్నా పేసే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. Thank you to all.